ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరండుగాద పలుకగనేలా. కూర్మావతారం ఆవిర్భావం జరుగుతుంది. మత్స్య కూర్మ వరాహస్య నారసింహస్య వామనః రామో రామశ్చ రామశ్చ బౌద్ధ కలికిరేవచ. ఈ దశావతారాల్లో మొట్టమొదటిది ఏమిటి? మత్స్యావతారం. రెండవది కూర్మావతారంలోకి మనం వస్తున్నాం. ఇప్పుడు ఎట్లా ఉంది ఇది? ఆ నారాయణుడు దేవతలపైన ప్రేమ గలవాడు కాబట్టి ఉన్నటువంటి సముద్రంలో దిగిపోయి మహాకూర్మంగా, అంటే కూర్మం అంటే తాబేలులాగా మారిపోయినాడు. ఆ తాబేలుకు 1,00,000 ఆమడల వెడల్పైనటువంటి చక్కటి గట్టి వీపు డెప్ప ఒకటి ఏర్పడింది. సాక్షాత్తు నారాయణుడు, అతడు పేరుకు తాబేలే కానీ ఆకలి వచ్చినప్పుడు బ్రహ్మాండాన్ని సైతం కూడా కబళించేటటువంటి పెద్ద నోరు తయారైంది. లోకంలో ఉండే ప్రాణులన్నింటినీ కూడా మృంగేసి తనలో ఇముడ్చుకోలేనంత పెద్ద కడుపు తయారైంది. ప్రపంచం పైన ఇంకో ప్రపంచం పడినా కూడా ఏమాత్రం భయపడకుండా ఉండేటువంటి కాళ్ళు తయారైనాయి. లోపలికి బయటికి కదలాడేటటువంటి పెద్ద మూతి ఒకటి ఏర్పడింది. చక్కని కమలాల వంటి కళ్ళు, ఆ కన్నుల నేత్రద్వయం ఏర్పడింది. ఇప్పుడు ఎలా ఉంది తాబేలు అంటే, కమటంబై జలరాశి దొచ్చి, కమటంబై జలరాశి దొచ్చి లఘుముక్తాసుక్తి చందంబునన్ అమదీంద్రమునెత్తి వాసుకి మహానాగంబుతో లీలతో అమరేంద్రాదులు మౌళికంబములతో నౌనౌగదే బాపురే కమలాక్ష అని శరణంబు భూదిశలు నాకాశంబునన్ రోయగన్. పోతన్న గారు కమఠం అంటే తాబేలు. తాబేలుగా మారిపోయినటువంటి నారాయణుడు ముత్తెపు చిప్పలాగా సులువుగా సముద్రంలో ప్రవేశించాడు. దానిని చూసినటువంటి దేవేంద్రుడు, దేవేంద్రాదులంతా కూడా ఆశ్చర్యంతో ఆహా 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 అనుకుంటున్నారు, ఏమిరా ఇంత ఆశ్చర్యం అని. ఆ తలలంతా కూడా ఊపుకుంటూ ఆహా ఆహా అంటూ భూమి దిక్కులు ఆకాశం దద్దరిల్లేటట్టుగా హరిహరి హరిహరి మేలు మేలు, చాలా బాగుంది చాలా బాగుంది స్వామి హరిహరి నీకు నమస్కారం అని జేజేలు పలికారు. భగవంతుడు ఆ తాబేలు రూపంతో సముద్రజాలలో దూరి వాసుకితో పాటు ఆ మందర పర్వతాన్ని అట్లా పైకెత్తాడు.
పై విధంగా విష్ణువు సముద్రాన్ని చిలికే వారిలో ఒక పక్క ఆయన ఉన్నాడు, సముద్రం చిలికే వాళ్ళు ఉన్నాడు, దీంట్లో సముద్రం అనే కడవకు కుదురుగా కూడా మారిపోయినాడు. రెండు ఆయనే. చిలికే కవవానికి చుట్టిన త్రాడు కూడా తానే అయినాడు. అంతే కదా, భగవద్గీత చెప్పాడు కదా, సర్పజాతిలో వాసుకి నేనేనన్నాడు. చూసారా, వాసుకి ఆయనే, తాబేలు ఆయనే, ఇటు దేవతా పక్షాన ఉండి నడిపిస్తున్న లాగుతున్న చిలుకుతున్నవాడు ఆయన అయినాడు, తాడు ఆయన అయినాడు. ఆహా, విచిత్రమైనటువంటిది ఏమి రాయి విష్ణుమాయ, ఆయనకే తెలియాలన్నారు. జలధిగడవసేయ శైలంబు కవ్వంబు సేయ భోగి త్రాడు సేయుదరువ సిరియు సుధయుబడయ శ్రీవల్లభుడు తక్క వరుడు శక్తిమంతుడొకడే గలడే. సముద్రాన్ని కడవగాను, పర్వతాన్ని కవ్వంగాను, సర్పాన్ని త్రాడుగాను చేసి తిరగడంలో కానీ, లక్ష్మిని అమృతాన్ని సంపాదించడంలో కానీ ఒక్క విష్ణువు తప్ప వేరే వాళ్ళు ఎవరుంటారండి అని ఒక మంచి పద్యం రాశాడు పోతన్న గారు. ఏమిటి? గొల్లవారి బ్రతుకు కొరతనవచ్చునే, గొల్లరీతి పాల కుప్పద్రచ్చి గొల్లలైరి సురలు గొల్లయ్య విష్ణుండు చేటులేని మందు సిరియుగనిరి. గోపాలకుల యొక్క జీవితం కొంచెమైందేం కాదు, తక్కువేం కాదు. దేవతలు గొల్లవాళ్ళలాగా పాల సముద్రాన్ని చిలికారు. మరి గొల్లలే కదా మజ్జిగ చేయడం, పాలు చిలకడం చేసేది. కాబట్టి గొల్లవాళ్ళంత జీవితం తక్కువైందేం కాదు. ఈ గొల్లవారిలాగా పాల సముద్రాన్ని వాళ్ళు చిలుకుతున్నారు. విష్ణువు కూడా గొల్లగా మారిపోయినాడు. అమరత్వాన్ని అందించేటటువంటి మహాలక్ష్మిని అందుకే కదా ఆయన పొందగలిగాడు అంటాడు పోతన్న గారు. ఆ రకంగా దేవతలు రాక్షసులు విష్ణువుతో చేరారు, కవచాలు ధరించారు, దట్టీలు బిగదీసి కట్టుకున్నారు, బట్టలు పిరిచుట్టు చుట్టుకున్నారు, చేతులు చేతులు చరుచుకున్నారు, భుజాలు భుజాలు వేసుకున్నారు. లేవండి లేవండి లేండి రండి రండి, ఈ తిరుగుదాం రండి రండి అంటూ వాళ్ళు హెచ్చరించుకున్నారు. వేగంగా పెరుగు చిలికే గొల్లపల్లె గోపాలకుల్లాగా సముద్రం మధ్యలో కవ్వంగా ఉండి మందర పర్వతానికి తాడైనటువంటి ఆ ప్రాము తల తోక పట్టుకొని అక్కడ మదింపసాగారు. అది తిరిగే వేగానికి భుగభగ భుగభగ అనే శబ్దాలు ఆకాశాన్ని వ్యాపించాయి. పైకెగిరినాయి ఆ దెబ్బకి. లెక్కకు మించినటువంటి సుక్కల చక్కదనంతో ఆ పాల మేగడ తేటలోని కాంతితో నిండినటువంటి తుంపరలు అట్లా బాగా ఆకాశం పైకి ఎగిరిపడుతున్నాయి అవన్నీ కూడా.
అల్లల్లాగా. వాళ్ళ వాళ్ళ చేతులతో గట్టిగా పట్టుకొని చిలకడం వల్ల తిరుగుతున్నటువంటి ఆ సర్పరాజు వాసుకి శరీరంలో నుంచి విషాగ్ని కీలలు విపరీతంగా పుట్టాయి. దానివల్ల అంతే కదా మరి, దాని తల లాగుతూ నడు లాగుతూ ఉంటే నోట్లోంచి విషపు జ్వాలలు, విషపు నురుగులు పుట్టడం మొదలుపెట్టాయి. దానివల్ల దేవతలకి రాక్షసులకి దాహం వచ్చింది. దాహం వచ్చినా సరే నేను తేల్చుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళు ఏమీ అలసిపోలేదు. ఆ సముద్రంలో గట్టు మీద ఆ కొండమల్లె పూల గుత్తుల్లో ఉండేటటువంటి రకరకాలైన మకరంద సుగంధాలతో నిండినటువంటి మందమారుతాలు చక్కగా వీచాయి. ఆ గాలి వల్ల వాళ్ళ శరీరానికి కాస్త స్వేద తీరింది, కాస్త హాయిగా ఉందనిపించింది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వాళ్ళు వేళాకళం చేసుకుంటూ గప్పాలు కట్టుకుంటూ బలి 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 కానీ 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 కాలండి అలా అని అనుకుంటూ మళ్ళీ క్షీరసాగర మథనం మొదలుపెట్టారు. ఆ కవపు కొండ తిరిగేటప్పుడు గుమగమ గుమగమ అనే శబ్దం పుట్టింది. కవపుత్రాడైనటువంటి సర్పం నోట్లో నుంచి భయంకరమైనటువంటి పూత్కార శబ్దాలన్నీ కూడా పెచ్చలు బయటకు పడుతూ ఉన్నాయి. పర్వతం తిరగడం వల్ల సముద్రం లోపల గుంపులు గుంపులుగా ఉన్నటువంటి తాబేళ్లు, ఎండ్రకాయలు, పాములు, మొసళ్ళు, చేపలు, తిమింగలాలు, హంసలు, చక్రవాకాలు, కొక్కెరలు, కప్పలు, బెగ్గురు పక్షులు రకరకాలు ఉంటాయి కదా నీళ్లలో. ఇవన్నీ కూడా నలిగిపోతూ వరుసుకుంటూ పోతూ హాహాకారాలు చేస్తున్నాయి. అవి వాటి అరుపులు చూద్దామంటే భయంకరంగా ఉన్నాయి. రాక్షసులు దేవతలు హాహాహాహా అనుకుంటూ అట్టహాసాలు చేస్తున్నారు, హెచ్చరికలు చేశారు. ఆ తర్జన గర్జనల వల్ల 4 రెట్లుగా పెచ్చిపోయినాయి శబ్దాలన్నీ కూడా, దిక్కులన్నీ కూడా పెకటిల్లిపోతూ ఉన్నాయి. ఒకటికంటే ఒకటి మించిపోయి తిరుగుతూ పౌరుషంతో మాట్లాడుతున్నారు. చూడండి రా అట్లా అవుతా తిరుగుతున్నాను నేను అంటూ వాళ్ళు వాళ్ళు గప్పాలు కొట్టుకుంటూ ఉన్నారు. ఇది ఇంకా ఎంతసేపు జలకాలి అని విష్ణువుని అడిగారు వీళ్ళంతా కలిసి. అయ్యా అప్పుడే ఏమైంది, బయటపడాలి కదా అని చెప్పి ఆయన నవ్వుతూ ఊరుకున్నట. ఆ పాల సముద్రంలో మందరగిరి పర్వతం గిరగిరా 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 తిరుగుతూ ఉంది. ఆ శబ్దం బ్రహ్మాండం అంతా కూడా నిండిపోయింది. బ్రహ్మదేవుడి చెవులు డింగురుమంటున్నాయి. ఇంకేం చెప్తాము? ఆ మందర పర్వతం మొదటి ఎడమవైపు నుండి కుడి విధంగా తిరుగుతూ గుండ్రంగా, తర్వాత మళ్ళీ రివర్స్లో మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ కుడి నుంచి ఎడమవైపు తిరుగుతూ ఆ మథనం సాగుతూ ఉంది. అప్పుడు దేవతలు రాక్షసులు ఉండే చోట్లు మారిపోయేవి. వాళ్ళు తొందర తొందరగా తొందర తొందరగా పాము తోక తల గట్టిగా పట్టుకొని చిలికారు. ఆ సముద్రంలో ఉండే పక్షులు, తాబేళ్లు, చేపలు, పాములు, సర్పాలు చికాకు పడుతూ తొట్టుపడుతూ పక్కకు ఒరిగిపోతూ ఉన్నాయి. అప్పుడు అమరాసుర కరి విపరి భ్రమణ ధరావధరావరేంద్ర భ్రమణంబును తామగఠేంద్రు నీవు పోయిదటను శమయింపగజాలదయ్య జగతీనాథ. ఓ రాజా ధర్మరాజా, దేవతలు రాక్షసులు తిప్పుతున్నటువంటి మందర పర్వతం ఆ రాపిడి కూడా ఈ కూర్మరాజు ఈ కూర్మం ఆ వీపు దురదను పోగొట్టలేకపోయిందిట. అంత తిప్పుతున్నప్పటికి కూడా ఈ దురద పుడితే గొగ్గునే పరిస్థితి లేకుండా పోయిందిట. అప్పుడు ఆ అల్లకల్లోలమైనటువంటి పాలసముద్రంలో నుంచి అగ్నిజ్వాలలు కోలాహలంతో హాహా హలహలామని హలహలామంటూ మహావిషం పుట్టింది, కాలకోట విషం పుట్టింది. అది చూచారు దేవతలు, ఓరు నాయను అనుకున్నారు. దాంతో దేవతలు రాక్షసులు ఆ వాసుకి తాడును విడిచిపెట్టి వాళ్ళు పరిగెత్తడం మొదలుపెట్టారు. పరిగెత్తుకుంటూ అటుపక్క ఇటుపక్క. మహాకాలకోట విషం అది మామూలు కాదు కదా. ఆ మందరపర్వతం రాపిడి వల్ల మహాసముద్రంలో పుట్టినటువంటి కోలాహలం ప్రళయకాలంలో రుద్రుడి కంటి మంటగా నూరిట్లుగా క్రూరమైనటువంటి కాలకోట విషం అది. అటువంటి పరిస్థితుల్లో భగభగ భగభగ బుసలు, దాని ఏమంటాం మనం, నీళ్లు తిల్లుతూ ఉంటే నురగలాగా వస్తుంటుంది, ఆ రకంగా వచ్చింది. దాంట్లో నుంచి పొగ బయలుదేరింత, ఆ విషంలో నుంచి మహాభయంకరమైన పొగ బయలుదేరేంత, చటపడా చటపడా అంటూ నిప్పు కణాలతో దగదగ అంటూ అంటూ ఆయన శబ్దాలు చేస్తూ ఉన్నాయి. ఇదంతా చూసింది. సముద్రంలో నాలుగు పక్కల కూడా పాకిపోయింది. ఆ చెల్లెలి కట్టనం కూడా చెల్లెలి కట్టనం అంటే సముద్రపు సరిహద్దు, దాన్ని దాటి లంఘించిపోయింది. దేవదానవుల యొక్క గుండె గుంపుల్ని దాటిపోయింది. కొండ గుహల్లో తొట్టుపడకుండా ఎత్తైనటువంటి గిరి శిఖరాలలో నిప్పులు నింపి పడేసింది. నదీనదాలు నాశనం అయిపోయినాయి. దిగ్గజాల కుంభస్థలాలకు పోయింది అది. సూర్యగోళ నక్షత్రాలను కూడా అణగదొక్కింది. మహర్లోకాన్ని మసి చేసి పడేసింది. ఆ హాలాహల మహావిషాగ్ని ఏ పక్క చూచినా అసాధారణంగా అన్ని లోకాలకు కూడా కిక్కిరిసిపోయింది. చుక్కలు రాలిపోతున్నాయి. కిందన దంపతులంతా రూపుమాసిపోతూ ఉన్నారు. గంధర్వుల విమానాలన్నీ కూడా కూలిపోయి కాలిపోతూ ఉన్నాయి. చెట్లంతా తల్లకిందలైపోతున్నాయి. ఆ కాలంలో పెద్ద ప్రళయం వచ్చిందా అనిపించింది. అప్పుడు ధర్మరాజా, ఆ విషాగ్నిని సాహసంతో అడ్డగించి కాపాడేటట్టు మహనీయుడు ఎవడు కూడా లేడు. ఎవడు దీన్ని ఆపాలో, ఎవడు దీన్ని నియంత్రించగలడు కనుక అని ఆలు బిడ్డ భార్య బిడ్డనే మమకారం లేకుండా ప్రజలంతా కూడా వాళ్ళ వాళ్ళ ప్రాణాలు విడిచిపెట్టి పారిపోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలంతా కూడా కైలాసానికి వెళ్ళారు. ఆ మహేశ్వరుని మందిరం వాకిట్లో నిల్చొని దండాలు పెట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నారు. ఆ ద్వారపాలకులు ఉంటారుగా ఈ కైలాసంలో, వాళ్ళు అడ్డగిస్తే, వరి మమ్మల్ని ఆపబాకండి, అత్యవసర ప్రాణాంతమైన మా ప్రాణాంతమైన పరిస్థితి ఏర్పడిందిరా అని ప్రార్థించుకొని లోపలికి దూసుకొని పోయినారు.
దుఃఖించే వాళ్ళని ఆర్చుకునే మహానుభావుడు కాబట్టి, ఎవరు భోళాశంకరుడు కాబట్టి ఆయన దర్శనం చేసుకున్నారు. శరణు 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 మహానుభావ, రక్షించు రక్షించు రక్షించు, కాస్త దయతో చూడుని ప్రార్థన చేశారు బ్రహ్మాది దేవతలంతా కూడా. ఇప్పుడు వారలు దీనత వచ్చుట, వారలు దీనత వచ్చుట కూరిమితో దక్ష కూతురు తాను పేరోలగమను నుండి దయారతుడై చంద్రచూడు అవసరమిచ్చన్. దయామయుడైనటువంటి శివుడు ఆ సమయంలో సతీదేవితోటి అంటే పార్వతీదేవితోటి సభలో ఉన్నాడు. దుఃఖంతో వచ్చినటువంటి దేవతల ఆర్తనాదాలన్నీ కూడా విన్నాడు. ఆ బ్రహ్మాదులంతా కూడా సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థన చేస్తున్నారు శివుణ్ణి. ఏమని? భూతాత్మ భూతేశ భూత భావన రూప దేవ మహాదేవ దేవ వంజ, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడవీవ, ఆర్త శరణ్యుండవగు గురుండవు నిన్ను గోరి భుజింతురు కుశలమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాఖ్యవరగు నీవు, పరమగుహ్యమైన బ్రహ్మంబు సతసప్తమంబు నీవు, శక్తిమయుడు నీవు, శబ్దయోని నీవు, జగదాంతరాత్మ నీవ ప్రాణమర్య నిఖిలమునకు. అన్ని లోకాల్ని పాలించేవాడు నువ్వు. దుఃఖంలో ఉన్నవాడిని తండ్రిలాగా ఆదుకుంటావు, రక్షిస్తూ ఉంటావు. సమస్త సృష్టికి కూడా నాశక స్థితికి నా సృష్టికి స్థితికి నాశనానికి కూడా నువ్వే కర్తవు కదా. శివుడు అనే పేరుతో ప్రకాశించేటటువంటి వాడు కూడా అసలు నిజానికి నువ్వేనయ్యా. నీవు లేనిదే ప్రపంచం ఉన్నదా? ఈ విశ్వమంతా నీ చేతుల్లో ఉన్నది. శబ్దానికి జన్మస్థానం నీవు, లోకానికి అంతరాత్మవు నీవు, సమస్తానికి ప్రాణం నీవు. నీయందు సంభవించును, నీయందు వసించియుండు నిఖిల జగములన్, నీయంద లయము పొందును, నీ ఉదరము సర్వభూత నిలయము రుద్రా. పరమేశ్వర, అన్ని లోకాలు కూడా నీలోనే పుడుతున్నాయి, నీలోనే నివసిస్తూ ఉన్నాయి, నీలోనే లయమవుతున్నాయా. అన్ని ప్రాణులు కూడా నీ ఉదరం ఆలవాలం అని ఆయన కీర్తించారు. సూర్యుడు నీ దృష్టి, నీరు నీ వీర్యం, సముద్రాలు నీ గర్భం, ఆకాశమంతా నీవే, ఓషధులన్నీ నీ రోమ సమూహాలు, పర్వతాలన్నీ కూడా నీ ఎముకలన్నీ ఎముకలు, చంద్రుడు నీ మనస్సు, వేదాలు నీ ధాతువులు, ధర్మశాస్త్రాలు నీ హృదయం. మేము చాలా ప్రమాదంలో పడిపోయినాము. కొందరేమో కొందరు గలడందురు నిను, కొందరు గలడు అందురు నిను, కొందరు లేడంచు అతడు గుణిగాడనుచున్, కొందరు గలడని లేడని కొందరు, కొందరు మందుందురు. కొందరేమో ఉన్నారంటారు, కొందరు అసలు నువ్వు లేవంటారు, మరి కొందరు నీ గుణాలే లేవు నిర్గుణం అంటారు, కొందరు ఉన్నావో లేవో సందేహంతో ఇట్లా ఉంటుంటారు. ఇలాంటి మహానుభావుడి వయ్యా, సత్యము ధర్మాన్ని కాపాడేవాడి ఓంకారాన్ని నీవు. కాబట్టి మాకు ప్రమాదం వచ్చింది, ముగ్గురు మూర్తులకి, మూడు లోకాలకి, మూడు కాలాలకి నీవే కదా మూలం. మొదట భేదంతో అని కనిపించినప్పటికీ కూడా అభేద స్వరూపంతో ఒప్పేటటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని నీవు అని వాళ్ళంతా కూడా ప్రార్థన చేశారు. అలా చేసి, స్వామి మేము కష్టంలో ఉన్నాం, నీవు తప్ప మమ్మల్ని ఎవరిని కూడా రక్షించేవాడు లేరు, కాబట్టి అన్ని లోకాల కంటే నీవే పెద్దవాడివి కాబట్టి మా బాధ విని మమ్మల్ని మన్నించి మా మొర వినవలసింది అని ప్రార్థన చేశారు. అప్పుడు ఆయన ఏమన్నాడో చూద్దాం. జై శ్రీరామ్.